హలో అందరికీ. ఇదేంటంటే ఈరోజు ఆర్గంజా శారీ పైన అంటే ప్లెయిన్ ఉంటుంది కదా, దానిపైన డిజైన్ వస్తుందా రాదా చాలామందికి డౌట్. ఇచ్చే కస్టమర్ కూడా మనకు అలాగే అనుకున్నారట. అయితే ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంది, ఇక్కడ క్లాత్ పిగిలిపోతుందో నేను ఇస్తున్నాను కదా అని. కానీ వాళ్ళు టెన్షన్ పడ్డట్లు ఏం అవ్వలేదు. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ తోటి ఎక్కడ కూడా కొంచెం కూడా ఇచ్చేసి లేకుండా చాలా బాగా వచ్చింది శారీ అయితే ఇదనమాట. శారీ చాలా యూనిక్గా అందంగా ఉంది. జరీతోటి ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ తోటి ఇలా వచ్చింది. దీనికి తగ్గట్టు మనం ఇలా గులాబీ డిజైన్ దీంట్లో నుంచి తీసుకొని ఈ గులాబీ డిజైన్ అయితే ఇలా డిఫరెంట్గా ఉండాలి, అందంగా ఉండాలి అని చెప్పి దానికి తగ్గట్టుగా ఇలా చేసామన్నమాట. అయితే శారీలో చిన్నగా కట్ వర్క్ కనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఈ శారీకి తగ్గట్టుగా హ్యాండ్స్కి అయితే మనం చిన్నగా కొంచెం కట్ వర్క్ అయితే చేసి ఈ విధంగా పైన బార్డర్ పైన గులాబీ ఫ్లవర్స్ తోటి డిజైన్ అయితే కంప్లీట్ చేసాము. శారీ అయితే చాలా అందంగా వచ్చింది. ఇక సెకండ్ వన్ శారీ వచ్చేసి శారీ అంతా ఓకే ఫ్లోరల్ డిజైన్స్తో ఇలా వచ్చింది. లీవ్స్ లీవ్స్ కనిపిస్తుంది అనమాట. ఆ లీవ్స్కి తగ్గట్టు నాకు ఓన్లీ లీవ్స్ తోటి సింపుల్గా వేసి ఇవ్వమని అడిగారు. అందుకని చెప్పి ఈ విధంగా వేసాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.